మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Welcome to our channel. ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది IFFI festival, International Film Festival of India. ఎలా ఉండిపోతుంది పంజిమ్ అనేది మీ అందరికీ తిప్పి తిప్పి మరీ చూపిస్తా, ఎలా రెడీ చేశారో. ఫస్ట్ అయితే మనం మిరామర్ బీచ్కి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మిరామర్ బీచ్ భలే ఉంది కదా. ఇప్పుడు పంజిమ్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
ఫైడ్ వరల్డ్ కప్ కూడా జరుగుతుంది కదా ఇక్కడ. ఇక్కడ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి కదా. ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది. ఇదే రెడ్ కార్పెట్ యొక్క ఎంట్రీ అనమాట. అదిరిపోయింది, భలే ముస్తాబు చేశారు. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా రెడీ చేశారో. ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది. ఇగో ఎక్స్క్లూజివ్ వీడియోస్ అయితే మీకోసం అబ్బా భలే వస్తాయి, ఎవ్వరికి రావు అంత మంచి విజువల్స్ అయితే మీకోసం. అంతేకాకుండా గోవాలో ఎలాంటి రెస్టారెంట్లైనా ప్లేసులైనా ఏదైనా సరే ఈ ఛానల్లో ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి Telugu seven Goa channel. అంతవరకు bye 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 bye.